ఎవరో ఒకళ్ళు వచ్చి సత్యాన్ని మాట్లాడకపోతే, ఇన్ని కోట్లాది మందిలో గొంతు గళమిప్పలేని తాలూకు నుంచి వారి ఆవేదన నేను ఆవిష్కరించకపోతే చాలా తప్పు చేసిన వాడిని అవుతాననిపించింది. సినిమాల్లో గంటలు గంటలు డైలాగులు చెప్పడం వేరు, ఛాలెంజ్లు చేయటం వేరు. నిజ జీవితంలోకి వచ్చి మాట్లాడాలంటే చాలా గుండె బలం కావాలి, చాలా గుండె ధైర్యం కావాలి. ఇది మీరిచ్చిన బలం నాకు. మీరే కనుక లేకపోతే నేను ఇంత ధైర్యంగా మాట్లాడలేకపోయేవాడిని. ఇది ఈ అపజయం గురించి నాకు మాట్లాడదాం అనుకుంటే నాకేమనిపించేదంటే, ప్రతిసారి భయపడుతూ ఉంటే ఏ పని ముందుకెళ్ళలేను. నేను యాక్టర్గా ముందుకెళ్ళడానికి కూడా నాకు చాలా భయం.